ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. తిరుమల లడ్డూ ఇష్యూని ఇప్పుడు నేషనల్ మీడియా టేకప్ చేసింది. లోకల్ మీడియా గత కొన్ని రోజుల నుంచి డిబేట్ నడుపుతూ ఉంది, వార్తలు రాస్తూ ఉన్నారు, చాలామంది జర్నలిస్టులు వీడియోలు చేస్తూ ఉన్నారు. కానీ నేషనల్ మీడియా ఒక ఇష్యూని టేకప్ చేయటం వేరు, లోకల్ మీడియా ఒక ఇష్యూని టేకప్ చేయటం వేరు. లోకల్ మీడియా ఎన్ని డిబేట్లు పెట్టినా, లోకల్ పేపర్లు ఎన్ని వార్తలు రాసినా వాటికి పార్టీ ముద్రలు వేస్తారు. పలానా ఛానల్ పలానా పార్టీది కాబట్టి ఆ డిబేట్ పెట్టారు, పలానా పేపర్ పలానా పార్టీది కాబట్టి ఆ వార్త రాశారు, పలానా జర్నలిస్టు పలానా పార్టీకి అనుబంధంగా ఉంటాడు కాబట్టి అలా మాట్లాడుతున్నాడు అనుకుంటారు తప్ప రియాలిటీ కోణం నుంచి చూడటం అనేది మనకాడ తక్కువ. అంటే అతను ఆ ఇష్యూని టేకప్ చేశాడంటే అది నిజమా కాదా, అతను చెప్పేది కూడా విందాం, అతను చెప్పేదంటూ వాస్తవం ఉందా లేదా చెక్ చేసుకుందాం అనుకునే వాళ్ళ శాతం కంటే కూడా ఒక ఛానల్ చూడగానే అది ఆ పార్టీది, ఒక పేపర్ చూడగానే అది పలానా పార్టీది అని ముద్రేసేసి కాముగా ఉండటం అనేది మన వాళ్ళకి అలవాటు. ఇప్పుడు ఒక జర్నలిస్ట్ వీడియో చేయగానే అతను జగన్ ఎక్కువ క్వశ్చన్ చేశాడు అనుకోండి, పలానా టీడీపీ వాడు అతను టీడీపీ పేటీఎం బ్యాచ్. లేదు అతను Chandrababu నాయుడిని క్వశ్చన్ చేశాడు అనుకోండి, అతను YCP Paytm batch, YCP paid batch, ఇలా ముద్ర వేసేయటం అనేది మనకాడ కామన్. కానీ అతను ఏం చెప్తున్నాడు, అతను చెప్పేదంటే వాస్తవం ఉందా లేదా అది చెక్ చేసుకోవడం అనేది మన కాడ తక్కువ కొద్దిగా. కానీ నేషనల్ మీడియాకి మనం ఆ ముద్ర వేయలేం కదా, నేషనల్ మీడియా మీద ఆ ముద్ర వేయటం కూడా సాధ్యం కాదు కదా. అందులో రిపబ్లిక్ టీవీ అర్ణబ్ గోస్వామి లాంటి వాళ్ళు ఇష్యూని టేకప్ చేశారు. అది వైసీపీని చెడు కూడా ఆడుకుంటున్నారు. అర్ణబ్ గోస్వామి గారు అయితే ఆదవడ ఈదవడ వాయిస్తున్నారు వైసీపీని, మాటలతోనే ఆదవడ ఈదవడ వాయిస్తున్నారు. ఆయన చాలా సబ్జెక్టివ్గా ఉంటారు. ఆయన ఒక ఇష్యూని టేకప్ చేశాడంటే దానికి సంబంధించినటువంటి ఆధారాలని తీసుకొని దానికి సంబంధించిన సబ్జెక్ట్ అంతా తెలుసుకొని కూర్చుంటాడు డిబేట్లో. ఆయనతో ఆర్గ్యూ చేయడం అంటే అంత చిన్న విషయం కాదు. ఇలా ఆయన తిరుమల నెయ్యి ఇష్యూని పట్టుకున్నారు. ఆయన మాత్రమే కాదు, చాలా నేషనల్ మీడియా ఛానల్స్ పట్టుకున్నాయి. ఇలా నేషనల్ మీడియా అంతా కూడా వైసీపీని అడుగుతుంది ఒకటే, ఎవరిచ్చారు మీకు క్లీన్ చీటు? జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే మాకు సిబిఐ క్లీన్ చీట్ ఇచ్చింది అని చెప్తున్నారు కదా, ఎవరిచ్చారు మీకు క్లీన్ చీటు? రసాయనాలతో నెయ్యిని తయారు చేసి ఆ రసాయన నెయ్యిని నకిలీ నెయ్యిని కలిపి లడ్డూలు తయారు చేశారని సిట్ రిపోర్ట్ చెప్తా ఉంటే, సిట్ ఛార్జ్షీట్ చెప్తా ఉంటే ఎవరిచ్చారు మీకు క్లీన్ చీటు? డైరెక్ట్గా ఒకటే క్వశ్చన్ వైసీపీని అడుగుతుంది, ఎవరిచ్చారు మీ క్లీన్ చీటు? ఎక్కడిచ్చారు మీ క్లీన్ చీటు? ఎలా ఇచ్చారు మీ క్లీన్ చీటు? చూపించండి.
ఇది ఈ క్వశ్చన్కి వైసీపీ దగ్గర సమాధానం లేదు. వైసీపీ దగ్గర సమాధానం లేదు. లేదు ఆ నేషనల్ మీడియా జర్నలిస్టుని మీరు టీడీపీ వాళ్ళు కాబట్టి మమ్మల్ని అడుగుతున్నారు అనటానికి కూడా లేదు. అదే అర్ణబ్ గోస్వామి విమానాలకు సంబంధించినటువంటి ఇష్యూ వచ్చినప్పుడు టీడీపీ ఎంపీ కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కింజరపు రామ్మోహన్ నాయుడు గారిని క్వశ్చన్ చేసినప్పుడు వైసీపీ ఆనందపడింది, ఆ వీడియోలు వైరల్ చేసింది. దీపక్ రెడ్డిని టీడీపీ అధికార ప్రతినిధి, ఆయన అర్ణబ్ గోస్వామి గారు ఆడుకున్నప్పుడు వైసీపీ సంతోషపడింది. ఇలా అదే అర్ణబ్ గోస్వామిని ఇప్పుడు టీడీపీ ముద్ర వేయలేరుగా. ఒక్క అర్ణబ్ గోస్వామి గారికే కాదు, ఎవరికి కూడా ముద్ర వేయలేరు. ఇలా నేషనల్ మీడియా ఇష్యూని టేకప్ చేసి మొత్తం సిట్ ఛార్జ్షీట్ ఆధారంగా దేశం ముందు వైసీపీని దోషిగా నిలబెడతా ఉంది. వైసీపీ వాళ్ళు సమాధానం చెప్పుకోలేక మ్యూట్ అవుతున్నారు. నేషనల్ మీడియా డిబేట్ నుంచి మ్యూట్ అవుతున్నారు, క్విట్ అవుతున్నారు, బయటకు వచ్చేస్తున్నారు, డిబేట్కి పోవటం మానేస్తున్నారు. నేషనల్ మీడియా ఛానల్ డిబేట్కి పోవటం. ఇప్పుడు తెలుగు మీడియాలో ఉన్నటువంటి ఫ్లెక్సిబిలిటీ ఏంటంటే టీడీపీ వాళ్ళకంటూ సమ్ ఛానల్స్ ఉన్నాయి, వాళ్ళకి ఫేవరబుల్గా ఉండే ఛానల్స్. వైసీపీ వాళ్ళకంటూ సమ్ ఫేవరబుల్ ఛానల్స్ ఉన్నాయి. వాళ్ళు అక్కడ కూర్చుంటారు, వాళ్ళకి ఎదురుగా టీడీపీ వాళ్ళు ఉండరు, వాళ్ళు చెప్పదలుచుకుందంతా చెప్పేస్తారు. వాళ్ళు నమ్మే వాళ్ళంటూ ఒకళ్ళు ఉంటారు, నమ్ముతారు. అదే టీడీపీ వాళ్ళు కూడా వాళ్ళు చెప్పదలుచుకుందంతా చెప్పేస్తారు, వాళ్ళు నమ్మే వాళ్ళు ఉంటారు, వాళ్ళు నమ్ముతారు. కానీ అక్కడ అలా ఉండదు నేషనల్ మీడియాలో. నేషనల్ మీడియాలో అలా ఉండదు. జర్నలిస్టులే గట్టిగా క్వశ్చన్ చేస్తూ ఉంటారు. అవి కాక అన్ని పార్టీలు ఉంటాయి. అన్ని పార్టీలు ఉంటే అక్కడ జర్నలిస్టు కూడా చాలా సబ్జెక్టివ్గా ఆధారాలతోటి కలిపి క్వశ్చన్ వేస్తూ ఉంటారు. ఇప్పుడు వైసీపీ ఇరక్కపోయింది నేషనల్ మీడియా దగ్గర, తప్పు ఒప్పుకునే పరిస్థితి. పైగా వైవి సుబ్బారెడ్డి గారు ఆయన ఒప్పుకున్నారు కొంతవరకు, తప్పు జరిగిపోయింది, యానిమల్ ఫ్యాట్ కానీ ఏదో కలిసింది అనేది సిట్ ఛార్జ్షీట్లో చెప్పారు, అది వాస్తవమే కావచ్చు, కానీ నాకు సంబంధం లేదు అంటే ఆయన నాకు సంబంధం లేదు అంటూనే కొంతవరకు తప్పును ఒప్పుకుంటున్నారు. ఇక ఇప్పుడు వైసీపీ దొరికిపోయినటువంటి దోషిగా ఉంది ఇవాళ దేశం ముందు. ఇవాళ నేషనల్ మీడియా అంతా వైసీపీని క్వశ్చన్ చేస్తుంది ఒకటే, వైసీపీని డిమాండ్ చేస్తుంది ఒకటే, మీరు దేశానికి క్షమాపణ చెప్పండి, మీరు జాతికి క్షమాపణ చెప్పండి, మీరు హిందూ సమాజానికి క్షమాపణ చెప్పండి. ఒక రసాయన పదార్థాన్ని నెయ్యిగా నమ్మించి కలిపి అమ్మి అంటే భక్తులకి పంపిణీ చేసింది కాక ఇంకా బుకాయిస్తారా? ఇంకా మిమ్మల్ని మీరు సమర్థించుకునే ప్రయత్నం చేస్తారా? చేసింది మహాపాపం, మళ్ళీ సమర్థించుకునే పని ఏంటి? తప్పును ఒప్పుకోండి, రెంపలేసుకోండి, జాతికి క్షమాపణ చెప్పండి. ఇది నేషనల్ మీడియా గట్టిగా వైసీపీని అడుగుతున్నటువంటి మాట, అది చేస్తున్న డిమాండ్. ఇప్పుడు ఏం చెప్పుకోగలుగుతుంది వైసీపీ? ఏమి చెప్పుకోలేని పరిస్థితి. ఇక దీన్ని డైవర్ట్ చేయడం కోసం రకరకాల ఇష్యూస్, ఆంధ్రప్రదేశ్లో కులాల చిచ్చు పెడదామా, మతాల చిచ్చు పెడదామా, పార్టీలను గెలుద్దామా, ఈ ప్రయత్నాలు ఏమి వర్కౌట్ కావు, వర్కౌట్ అయ్యేవి కావు. ఒకనాడులాగా జనం లేరు. గుడ్డిగా మూర్ఖంగా ఒక యావలో పడిపోయి అన్నీ మర్చిపోవడానికి కాదు. ఇది నిజానికి చాలామంది మాట్లాడుతుంది కూడా ఇది హిందువుల మనోభావాలకు సంబంధించిన ఇష్యూ అని మాట్లాడుతున్నారు. కేవలం మనోభావాలని మాత్రమే మనం మాట్లాడుకోకూడదు. మనోభావాలు నిజమే, కానీ 68 లక్షల కేజీల కెమికల్స్ మన శరీరాల్లోకి పంపించారు. 68 లక్షల కేజీల కెమికల్స్ మన బాడీలోకి పంపించారు. ఇది కదా దారుణం. తిరుమల లడ్డు రూపంలో అత్యంత పవిత్రంగా భావించేటువంటి లడ్డు రూపంలో మన బాడీలోకి 68 లక్షల కెమికల్స్ పంపించారు. మామూలుగా మనం ఒక పాల ప్యాకెట్ కొన్నాం అనుకోండి, ఆ పాల ప్యాకెట్లో కెమికల్స్ ఉంటే ఆ పాల ప్యాకెట్ వాడొద్దని డాక్టర్లు చెప్తున్నారు. బయట పాలలో కెమికల్స్, పెరుగులో కెమికల్స్ కలుపుతున్నారు, నెయ్యిలో కెమికల్స్ కలుపుతున్నారు. బయట నెయ్యి వాడకండి, మీరు రైతుల నుంచి డైరెక్ట్గా నెయ్యి కొనండి, లేదా పాలు కొనండి, పెరుగు మీరు తోడేసుకోండి ఒరిజినల్ పాలతో, అంటే రైతుల నుంచి సేకరించినటువంటి గేదె పాలతో కావచ్చు, ఆవు పాలతో కావచ్చు, మీరు తోడేసుకోండి. బయట పెరుగు ప్యాకెట్ మొత్తం కెమికల్ కలుపుతున్నారు. ఇలా రకరకాలుగా డాక్టర్లు చెప్తూ ఉంటారు. సరే, వాటితో పాలు ఉంటాయి, పాలతో పాటు కొంత కెమికల్ ఉంటుంది. కానీ ఇక్కడ అలా కాదు, అసలు పాలు లేదు, పూర్తిగా కెమికల్ పదార్థం. నెయ్యిలో ఏదైనా కెమికల్ కలిపితే కల్తీ నెయ్యి అంటారు. కానీ అసలు నీకు నెయ్యే లేదు, పాలు లేవు, పాల నుంచి వచ్చిన వెన్న లేదు, వెన్న నుంచి వచ్చిన నెయ్యి కాదు. అది ఒక కల్తీ పదార్థం, ఒక రసాయన పదార్థం. ఆ రసాయన పదార్థాన్ని నెయ్యిగా నమ్మించి లడ్డూల్లో కలిపి మనకి పంపిణీ చేశారు. ఇది ఎంత దారుణం. ఇప్పుడు పాల ప్యాకెట్లో కొంత కెమికల్ ఉంటేనే ఆరోగ్యానికి హానికరం అనుకున్నప్పుడు, డైరెక్ట్ కెమికల్ బాడీలో పోతున్నప్పుడు ఇంకెంత హానికరం కావాలి? ఇప్పుడు బయట దొరికే పాల ప్యాకెట్ని పిల్లగాళ్ళు తాగొద్దు అంటే డాక్టర్లు చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ అలా కాదు కదా, డైరెక్ట్ కెమికల్నే మనకి కలిపి పంపిణీ చేశారు. ఆడు తిన్నోళ్ళు పెద్దోళ్ళు ఉన్నారు, చిన్నోళ్ళు ఉన్నారు. సో ఒక దారుణమైన మోసం, జాతికి క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది అనేటువంటిది నేషనల్ మీడియా చేస్తున్న డిమాండ్. సో మరి వైసీపీ ఏం చేస్తానో చూడాలి.